ఇక్కడ ధ్వజారోహణ కార్యక్రమం చేయబడుతుంది. ఈ కార్యక్రమం నిర్వహించిన నిర్వహిస్తున్న కష్టపడుతున్న అందరికీ ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంబేద్కర్ గారి జయంతి ఎందుకు జరుపుకోవాలి అనేది మీకు తెలుసు. అంబేద్కర్ లేకపోతే మన అణగారిన బతుకుల్లో జీవిస్తున్న మనము ఇంతకుముందు ఎలా ఉన్నామో మీ అందరికీ తెలుసు, చదువుకు అందరికీ హిస్టరీ తెలుసు. కాబట్టి ఆయన కృషి ఫలితంగానే, ఆయన త్యాగం ఫలితంగానే మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము. మనకు కొన్ని హక్కులు కల్పించారు. ఆ హక్కుల ద్వారా మనం ఈ స్థితికి చేరుకున్నాం. కాబట్టి ఆయన జయంతిని మనము ఇంత ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఇక ముందు కూడా ఆయన జయంతినే కాదు, ఆయన ఆశయాలను, ఆయన యొక్క ఆలోచన విధానాన్ని కూడా మనము ఆచరించాలి. అప్పుడే మనకు ఆయన కలలు కన్న స్వరాజ్యం మనము స్థా స్థాపించిన వారం వారం అవుతాం. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈ సందర్భంగా ధ్వజారోహణ పంచశీల కార్యక్రమము చేయడం జరుగుతుంది. ఎందుకంటే పంచశీల కా ధ్వజారోహణ ఎందుకు చేయాలి? అంబేద్కర్ గారు ఒక ఒక మాట ఒక సందర్భంలో మాట అన్నారు, నేను హిందువుగా పుట్టాను కానీ నేను హిందువుగా మరణించాను అని బౌద్ధ ధర్మాన్ని స్వీకరించారు. కాబట్టి బౌద్ధ ధర్మం యొక్క చిహ్నమే మన పంచశీల ఆవిష్కరణ, పంచశీల ధ్వజారో పంచశీల యొక్క జెండా. కాబట్టి ఆ జెండాను మనము ఈరోజు ఆవిష్కరించి ఆయనకు నివాళి అర్పించాలని, ఆయన యొక్క
వినీత.
ఆయనకు మనం ఇచ్చే ధన్యవాదాలు తెలియజేసుకుందామని ఈరోజు ధన్ పంచశీల ధ్వజారోహణ కార్యక్రమం చేయబడుతుంది. ఈ కార్యక్రమానికి టుగెదర్ ఈ ధ్వజారోహణ కార్యక్రమము నంబర్ వన్ బాబురావు గారు, దుర్గయ్య గారు, మల్లయ్య గారు, మల్లయ్య సార్ గారు, హనుమంత్ సార్ గారు ఈ వీరు వచ్చి ఈ పంచ ధ్వజారోహణ కార్యక్రమాన్ని చేయాలని కోరుతున్నాము.
रामय्या
రండి రండి సార్, రండి.
राहिने रामाय बडो घरी गेला राहना. राही राही ड्रेस लेवायला गेला. रामाय भट ड्रेस लेवायला गेला राही. नाही ऐकेव ना.
అంబేద్కర్ గారు గురించి కొంచెం మాట చెప్పుకుని ఒక మన విఐపి రావాల్సి ఉంది. కాబట్టి ఆయన గురించి ఎవరైనా చెప్పదలుచుకుంటే వచ్చి చెప్పాలని కోరుతున్నాము.
या या.
సర్వేలే జై భీమ్,
జై భీమ్,
సర్వేలే జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
लावा पाच हात लावा.
పాదరావా.
बोलो बुद्ध भगवान की बाबा साहेब डॉक्टर बाबा अंबेडकर की, ध्वज की।
జై. జై. జై.